అండి అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. నాతో పాటు వచ్చేయండి, కోలార్ గోల్డ్ ఫీల్డ్ అయితే చూసి వచ్చేద్దాము. అదేనండి మాకు దగ్గరలోని కేజిఎఫ్. మా ఫ్రెండ్ వాళ్ళది పెళ్ళుందంటే బట్టలు కొనుక్కోవడానికి అయితే వెళ్ళామండి. ఏందో తెలియదు కానీ కేజీఎఫ్లో మొత్తం షాపులంతా క్లోజ్ అండి. ఒక్క విశాల్ మార్టు, డీ మార్టు తప్పిస్తే విశాల్ మార్ట్కి అయితే వెళ్ళిపోయామండి. ఈరోజు ఆదివారం కాబట్టి విపరీతమైన రద్దీ.
హాయ్ బంగారు.
నేనైతే ఏం కొనాలని మాత్రం వెళ్ళలేదండి. అక్కడికి వెళ్ళాక కొనకుండా ఉండలేకపోయాను. మాకు 5 కిలోమీటర్ల దూరంలో కర్ణాటక ఉంటుందండి. మా కుప్పం కంటే కూడా కేజిఎఫ్ చాలా దగ్గర. ఏం కావాలన్నా పుట్టుక్కుమని అయితే కేజీఎఫ్కి వచ్చేస్తాము. అలా అని తప్పుగా అయితే అనుకోవద్దండి. మన ఆంధ్ర తిండి తింటూ మన డబ్బులు ఎత్తుకుపోయి కర్ణాటకలో ఖర్చు పెడతావా అనేసి. మనం కుప్పం వాళ్ళంతా ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక అన్నదమ్ముల్లా కలిసి ఉంటాము. మీ అందరికీ కూడా తెలిసిండేదే. మూడు భాషలు కలుపుకుంటూ మాట్లాడుతూ మూడు ప్రాంతాల ఆచారాలను పాటిస్తూ అన్నదమ్ముల్లా కలిసి ఉంటామండి. ఇంకా ఈ విశాల్ మార్టు మన హీరో విశాల్ గారు ఉన్నారు కదండి, వాళ్ళది కేజీఎఫ్ఏనంట, వాళ్ళదేనన్నమాట ఈ విశాల్ మార్టు. నాకు తెలిసిన కాస్త, పూర్తిగా అయితే నాకు కూడా తెలియదండి, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంకా విశాల్ మార్ట్ 3 ఫ్లోర్లు మొత్తం తిరిగి నేనేం కొన్నానో తెలుసా? 6 ప్లాస్టిక్ డబ్బాలు కొన్నాను. ఏం కొనకూడదని వచ్చినా ఏదో ఒకటి కొనేస్తాను, ఎందుకో తెలీదు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళంతా వచ్చారు కానీ అందరికీ వీడియోలో కనపడడం ఇష్టం ఉండదు కదండి, అందుకోసమే వీడియో తీయలేదు. చూసారా, 15 కిలోమీటర్ల దూరం పోయి నేను కొన్న వస్తువులు 6 ప్లాస్టిక్ డబ్బాలు అన్నమాట, అవే కొనింది. ఇంకా అక్కడ నుంచి ట్రెండ్స్కి అయితే వచ్చేసామండి. ట్రెండ్స్లో అయితే నేను ముందు వెళ్ళినప్పుడు నాకు విపరీతం అనిపించాయి రేట్లు, చాలా ఎక్కువ ఇక్కడ రేట్లు అనేసి. ఇప్పుడైతే వాళ్ళే చెప్పారండి, ఇప్పుడు రీజనబుల్ ప్రైజెస్కే పెట్టాము, ముందున్న స్టాక్ అంతా అయిపోయింది.
ఇంకా
కలెక్షన్ చూసి మనసు ఆగలేకైతే మా పాపకు కూడా ఒక డ్రెస్ అయితే కొనుక్కున్నాను. 3000 కొంటే ఒక గిఫ్ట్, 5000 కొంటే ఒక గిఫ్ట్, 8000 కొంటే ఒక గిఫ్ట్ అండి. 8000 అయితే సూట్ కేసు, 5000 అయితే డిన్నర్ సెట్, 3000 కొంటే కూడా ఒక గిఫ్ట్ అయితే ఉందండి. మాకు ఆ విషయం అయితే లాస్ట్లో తెలిసింది. తర్వాత మా ఫ్రెండు నేను ఇద్దరు కలిసి కొనుక్కున్న బట్టలు అయితే ఒకే బిల్ వేయించి 5000కి గిఫ్ట్ అయితే మొత్తానికి సాధించేసామన్నమాట. ఇచ్చేసారు గిఫ్ట్.
అదేమో
తెలియదు కానీ మా ఆడోళ్ళకి వంటింటికి కావాల్సిన వస్తువులు, చీరలు అంటే భలే ఇష్టమో ఎందుకో తెలియదు.
మనం
5000 పెట్టి కొంటేనే ఇచ్చారు అన్న ఆలోచనే మర్చిపోయి ఆ గిఫ్ట్ వచ్చిన సంతోషం అంతా ఇంత కాదండి. గిఫ్ట్ తీసి సంకలో పెట్టుకొని అయితే బయలుదేరేసాము. ఈ ఊరు పేరు కన్నా తెలిస్తే మీకు కామెంట్ చేయండి. ఆఖరికి మబ్బు అయితే అయిపోయిందండి, 6 గంటలు అయిపోయింది మేము రిటర్న్ అయ్యే కొందరికి ఇంటికి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.